సో హాయ్ గైస్, అండ్ BGMIకి మంచి రోజులు వచ్చాయి అనిపిస్తుంది. ఎందుకంటే 3.2 అప్డేట్లోనే ఫస్ట్ సప్లీ క్రేట్స్ అయితే వచ్చింది. మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, మిథిక్ ఐటమ్ లిటరల్లీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు ఇలాంటి మంచి ఐటమ్ అనేది సప్లీ క్రేట్స్లో ఇవ్వలేదు. చూడండి అవుట్ఫిట్ చూడండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ M24 skin కూడా చాలా బాగుంది. టోటల్గా 70 క్రేట్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఓపెన్ చేద్దాం, ఏం వస్తుంది ఏంటో చూద్దాం. అండ్ చాలా వీడియో లైక్ కూడా మర్చిపోతున్నా, కొంచెం లైక్ కూడా సపోర్ట్ చేయండి గైస్. అండ్ అలాగే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా జాన్ వైటీ. సో ఎవరికైనా పెయిడ్ ర్యాంక్ పుష్ చేయాలనుకుంటే 100% జెన్యూన్. ఇది ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదు, నాకు అంత సీన్ కూడా లేదు. సో మీకు వెళ్ళిపోతుందని చెప్తున్నాను. కామెంట్ సెక్షన్లో ఆ బ్రదర్ ఇన్స్టాగ్రామ్ లింక్ అని పిన్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా 10 10 క్రేట్స్ అయితే ఓపెన్ చేద్దాం. మోస్ట్లీ సప్లై క్రేట్స్ ఏమి ఇవ్వడు, మరి చూద్దాం. సో ఫస్ట్ టైం కదా, స్కిప్ చేయకుండా ఉందాం. ఓకే, స్క్రాప్ ఇచ్చాడు ఫస్టే. మళ్ళీ స్క్రాప్ ఓపెన్స్. లెజెండరీ అవుట్ఫిట్ ఇస్తాడు ఫస్ట్ టైంలోనే. M24 ఇస్తాడు, సూపర్. ఇంకేం లేదు, 2 ఇచ్చాడు గైస్. సో ఫస్ట్ టైంలో 2 లెజెండరీ ఐటమ్స్ ఇచ్చాడు, అందులో M24 వస్తుంది స్టార్టింగే. M24కు స్కిన్ బాగుంది. అండ్ ఇంక నెక్స్ట్ టైం అయితే ఓపెన్ చేద్దాం. ఇది కూడా స్కిప్ చేయను. అన్ని టెంపరీ. స్క్రాప్ ప్రీమియం ఒకటి ఇచ్చాడు, ప్రీమియం స్క్రాప్ కూపన్ టెంపరీ, మళ్ళీ ప్రీమియం స్క్రాప్ కూపన్. ఈ 10లోనే ఏమీ రాలేదు, మొత్తం సక్సెస్ఫుల్లీ వేస్ట్ అయిపోయినాయి. నెక్స్ట్ 10 ఇంక మోస్ట్లీ ఏమి ఇవ్వకపోవచ్చు, సప్లై క్రేట్స్ అలాగే ఉంటాయి. మరి మిథిక్ అవుట్ఫిట్ వచ్చింది గైస్ పర్మనెంట్గా 30 క్రేట్స్లో, అది కూడా 30 క్రేట్స్లో ఈ 2 లెజెండరీ 1 మిథిక్ అవుట్ఫిట్. ఇంకేమైనా ఇచ్చాడా? ఇంకేం ఇవ్వలేదు. చాలా బాగుంది అవుట్ఫిట్ అయితే, ఫైనల్గా పర్మనెంట్గా వచ్చింది. సూపర్ లక్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే, ఇంకా నెక్స్ట్ టైం ఓపెన్ చేద్దాం. ఈసారి కొంచెం స్కిప్ చేయకుండా చూద్దాం. టెంపరీ లెజెండరీ హెడ్ గేర్ ఇస్తాడు. ఏంటబ్బా సప్లై క్రేట్స్ ఇంత మంచి ఇస్తున్నాడు. నాకు తెలిసి అప్డేట్ మహిమేమో, నా లక్ మహిమ కాదు. ఓకే, నెక్స్ట్ టైం ఓపెన్ చేసా, ఇందులో ఏమి ఇవ్వలే. ఇచ్చాడు స్కారల్ పర్మనెంట్ ఇచ్చాడు, ఎపిక్ ఐటమ్ అది. ఓకే, నెక్స్ట్ టైం ఓపెన్ చేద్దాం. టెంపరీ పారాషూట్ వచ్చింది. ఓకే, అండ్ నెక్స్ట్ 10 చూద్దాం ఈసారి ఏమి ఇస్తాడో. ఆ హెడ్ గేర్కి వచ్చేయాలంటే బాగుంటుంది. టెంపరీ స్క్రాప్ ఆల్రెడీ అవుట్ఫిట్ వచ్చింది, పారాషూట్ ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ ఇచ్చాడు. సూపర్ క్రేట్ ఓపెనింగ్ ఇదైతే. ఎందుకంటే సప్లీ క్రేట్స్ అసలు ఎలాగ రావు ఎప్పుడు, నాకు తెలిసి అప్డేట్ బాగా మార్చినట్టున్నాడు, అందుకే మంచి ఐటమ్స్ వచ్చాయి. 70 క్రేట్స్లోనే legendary items, mythic items, outfit అయితే లిటరల్లీ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. సో ఫైనల్గా వచ్చిందనమాట. సో ఇదనమాట క్రేట్ ఓపెనింగ్ వచ్చేసరికి. అండ్ మీలో ఎంతమందికి ఏం వచ్చే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు గుండెగా వేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టదు, కొంచెం లైక్ కొట్టి కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి.